అట్లా ఉంటే ఓకే, thank you. మాట్లాడినాం మాట్లాడు. రిజిస్ట్రేషన్ ఎందుకంటే ఎన్ని ఎన్ని ఇమర్షన్స్ అవుతున్నాయి, ఎంతమంది బందోబస్తు కావాలి, ఇక్కడ ఏమైనా ఇక్కడ మీరు తక్కువ రిజిస్ట్రేషన్ అయిందనుకో ఇక్కడికి వెళ్ళి ఫోర్స్ తీసి నిజామాబాద్ పంపించడం జరుగుతుంది. పండగ పండుగలాగా వాళ్ళ పెద్ద మనుషులందరూ టైం తీసుకొని రావడం, మీరు కూడా ఇప్పుడు అరేంజ్మెంట్స్ వదిలేసి రావడం, పిలవడం ఉద్దేశం ఏంటంటే పీస్ఫుల్గా అయిపోవాలి, ఎటువంటి గొడవలు లేకుండా అయిపోవాలి, అట్లా చేసుకుంటాం అన్నమాట. అట్లా చూసుకున్నప్పుడు మనం అందరం రిజిస్ట్రేషన్ చేయకపోతే ఏమైందంటే మన దగ్గర ఫోర్స్ బయటికి పోతుంది, సో మనకు అవైలబుల్గా ఉండరు. అన్నదానం అట్లాంటివి చేసేటప్పుడు మాకు ముందు రోజే ప్రకటించండి, చెప్తే మేము ఒక ఆఫీసర్ని పెడతాం ఆడ, ఒక కానిస్టేబుల్ ఆఫీసర్ని పెడతాం. ఈ క్యూ లైన్ మెయింటైన్ చేయడం కొంచెం అంటే మనం మీరు చెప్ మీకు మొహమాటం ఉంటుంది చెప్పడానికి, ముందుకు రా వెనకకి రా అని. అట్లా అయితే మాకు ముందు చెప్తే మేము వచ్చేస్తాం. సో ఇంకోటి ఏంటంటే ఈసారి మిలాదుల్ నబీ కూడా గణేష్తో పాటు కలిసి వస్తుంది, I think tenth day వస్తుంది. సో ఆ రోజు వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారు, వాళ్ళు లైటింగ్ పెట్టుకుంటారు. సో కోఆర్డినేషన్తో చేసుకోవాలి కొంచెం, అర్థమైందా? ఇక వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఆ రోజు నైట్ నైట్ కొంచెం లైట్లు పెట్టుకోవడం, ఫ్లాగ్స్ కట్టడం చేస్తారు. ఆ టైంలో ఒకళ్ళు ఫ్లాగ్ మీద ఒకళ్ళు ఏమైనా కట్టినా మాకు ఇన్ఫార్మేట్ చేయండి, మేము క్లారిఫై చేస్తాం. కానీ దాన్ని ఇట్లా కలిసిందని పది మందిని పిలవడం అదేం చేయకండి. మా ఉద్దేశం అంతా ఒకటే, రెంజల్ అనేది పీస్ఫుల్గా ఉండాలి అనేది ఒకటే మా ఉద్దేశం. కానీ ఏ పండుగ అయినా, రంజాన్ అయినా, మిలాదుల్ నబీ అయినా, గణేష్ అయినా, హనుమాన్ జయంతి అయినా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు సపోర్ట్ చేస్తున్నాం, మీతో పాటు ఉంటున్నాం. ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మీతో పాటే ఉంటున్నాం ఉంటున్నాం కదా. సో మా అంతిమ ఉద్దేశం ఏంటంటే పీస్ఫుల్గా అయిపోవాలి పండుగ అనేది. సో ఈసారి కూడా అంతే చేసుకుందాం. ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, ఏమైనా రోడ్ డ్యామేజ్ అవి ఇవి రెవెన్యూ నుంచి ఎలక్ట్రిసిటీ నుంచి ఏమైనా ప్రాబ్లం ఉంది, ఏమైనా వైర్ కింద ఉంది, అక్కడి నుంచి మన గణేష్ ప్రొసెషన్ వెళ్ళాలి, అట్లాంటి ప్లేసెస్ ఏమంటే చూపండి, వాళ్ళతో మాట్లాడి మనం రెక్టిఫై చేసుకుందాం. సో వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు, పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదములు. మీరు కూడా సహకరించండి. ఏదైనా ఇష్యూ వస్తే ఫస్ట్ అట్లా గ్రూప్లలో పెట్టి పో అట్లా కాకుండా.
దయచేసి నిమజ్జనం రోజు మీరు ఎవరు కూడా మద్యం తీసుకోకండి. కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేసుకొని కేబుల్స్ వైర్ కనబడ్డా, ఏదైనా కొమ్మలు అడ్డంగా ఉన్నాయి, విగ్రహం పోయే పరిస్థితి లేదు అనుకొని ముందస్తుగా మాకు ఏదైనా చెప్తే మేము అక్కడ మన ఆల్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని అవి చేపించే ప్రయత్నాలు చేద్దాం.
ఏ ఎక్కడైనా మీరు అట్లాంటివి ఏమైనా గమనిస్తే మాకు ముందస్తుగా సమాచారం ఇవ్వండి. మీ ఊర్లో మీ గణేష్ విగ్రహాలు కూర్చుని నుంచి నిమజ్జనమయ్యే దారిలో, మీ ఊరు నుంచి నిమజ్జనమై చెరువు దాకా వెళ్తాం కదా, ఆ వెళ్ళే క్రమంలో ఎక్కడైనా గుంతలు ఉన్నా, వైర్లు అడ్డంగా ఉన్నా, ఎక్కడైనా చెట్ల కొమ్మలు అడ్డంగా ఉన్నా మాకు ముందస్తు సమాచారం చేస్తే అక్కడ ఉన్న మా గవర్నమెంట్ ఆఫీషియల్స్తోని అందరు కోఆర్డినేట్ చేసుకొని వాటిని మనము క్లియర్ చేసే అవకాశాన్ని
జరుపుకుంటామో అదేవిధంగా మున్ముందు కూడా జరుపుకుందాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను మీకు అన్ని విధాలా సాయం ఉంటాను. నా డ్యూటీ పరంగా నేను అనుకునేదంటే అందరూ ప్రవీణ ఆలోచన కానీ ఏ విధమైన థాట్స్ కానీ ఇప్పటికీ లేవు, ఎప్పటికీ ఉండవు.
మీకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన రూరల్ సిఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మా మండలంలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి అనావాచ్య కార్యక్రమాలు జరగలేదు. ఇంకా ఆ వినాయకుడిని కోరుకుంటున్నాం ఏమంటే అలాంటి కార్యక్రమాలు ఏమి కూడా జరగకుండా చూసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం ఇప్పుడు కొత్త ట్రెండ్ అయిపోయింది మనకు, ఏమని గలికి ఒక గణపతి పెడుతుంది. ఇదేమో ముదిరాజ్ గణపతి, ఇదేమో పద్మశాలి గణపతి, ఇదేమో రామమందిర్ గణపతి, ఇదేమో సావడి గణపతి, ఇట్లా గల్లీకి ఒక గణపతి పెట్టుకుంటున్నాం. కాబట్టి మన పిల్లలు అనేటి పది మంది అక్కడ, పది మంది అక్కడ, పది మంది అక్కడ, పది మంది అక్కడ, అంటే మినిమం ఊర్లో ఒక మా సాటపూర్లో సార్ ఇంతకు ముందు రెండే గణపతులు ఉంటుండే, ఇప్పుడు దగ్గర దగ్గర మా ఊర్లోనే ముప్పై గణపతులు అయిపోయింది.
సిఐ గారికి, అదేవిధంగా మన రేంజల్ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు సార్లు చాలా సజెషన్స్ ఇచ్చారు. ఏ విధంగా అంటే మనం ఎట్లయితే గణేష్ విగ్రహాన్ని తీసుకొచ్చేటటువంటి శ్రద్ధ ఏదైతే ఉన్నదో ఆ రోజు నుంచి మొదలుకొని చివరి రోజు వరకు కూడా మనం అందరం అదే శ్రద్ధ చూపెట్టాలా. ముఖ్యంగా సార్లు ఇప్పటి వరకు చెప్పలేరు, మన దగ్గర డీజే పర్మిషన్స్ అవన్నీ ఏం లేవు అనుకుంటా. ఆ డీజేస్ పెట్టేసి మనం అంతా డ్యాన్సులు చేసుకుంటా అది పోవడం మన సంస్కృతి కాదు. ఆ మన సంస్కృతి ఏదైతే ఉందో మనం భగవంతుని భక్తి పాటలు పెట్టుకొని భగవంతుని స్తుతించుకుంటా మనం అంతా కూడా శోభయాత్ర చేయాలా. సినిమా పాటలు పెట్టి డీజే పాటలు.
పరిస్థితి. ఎందుకంటే చెప్పేది మనకు చంద్రగ్రహణం ఉన్నది. పెద్దలందరూ ఏమంటారు అంటే తొమ్మిది రోజుల తర్వాత పూజలు జరగవు కాబట్టి మ్యాక్సిమం తొమ్మిది రోజులకే నిమజ్జనం చేయాలనే కండిషన్స్ పెడుతున్నారు. అంటే అది నియమం. గణపతి పూజ నవరాత్రులు అయితే అధికారులు ఆ తొమ్మిది రోజులు కూడా వారి ఇళ్ళకు పోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం మన కోసం, మన భద్రత కోసం, మన భవిష్యత్తు కోసం, మన భార్య పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడి మనకు ఎన్నో సూచనలు చేసి మనకు చెప్తా ఉంటే మనం ఏమనుకుంటామంటే అంటే మేము పండుగలు చేసుకోవద్దా, విషయం అది కాదు. జోష్ మే బి హోష్లో ఉన్నారు పెద్దలు.
అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మన అందరి కోఆర్డినేషన్తోని, అందరి డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తోని అవి ముందస్తుగా ఎక్కడెక్కడ అట్లా ఏమైనా ఉంటే మీ నోటికి వస్తే నోటీస్కి వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము కన్సల్ట్ మాట్లాడగలుగుతుంది. సిరాజ్.
ఆ, రాజు మన ఆ, వీరన్నగుట్ట ఎక్స్ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ ముందుకు వచ్చారు. Thank you.
మౌల మౌ- మౌలాలకు మరియు అందరికీ నమస్కారము. మనము ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు మంచిగా మన రెంజల్ మండలంలో మంచిగా జరుపుకుందామని నేను నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు మరియు అందరం సహకరించుకొని మన మీరు మన ఎస్ఐ గారు చెప్పినట్టు ప్రతి చోట గుంతలు కానీ అవి ఉంటే మనము అన్ని అన్ని అందరం కలిసి చేసుకుందాం. ఈ పండుగ మనకు అందరికీ చాలా ఇది, మనకు విఘ్నాలు తీర్చే వినాయకుడు కదా. ప్రతి దగ్గర మనం అందరం కోఆర్డినేషన్తో మంచిగా ఎంతో ఆనందంగా అందరము అందరం కలిసికట్టుగా ఇటువంటి ఈ మంచి ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలని నేను ఆశిస్తున్నాను. దానికి మీరు మన పత్రికా విలేకరులు అయితేంది, మన మీరు మన అందరూ గ్రామస్తులు అయితేమి అందరూ కలిసికట్టుగా ఉండి మంచిగా నిర్వహించుకోవాలని నేను కోరుతున్నాను. అందరికీ thanks.
साल से भी हम साथ में रहते हैं उनके पूरा गणेश तालाब में वो गिरे तक पूरा साथ में रह के हम काम करते हैं।